Hi bro.
Hi hello చెప్పండి.
నెక్స్ట్ ఏపీలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
నెక్స్ట్ ప్రభుత్వం అయితే మాకైతే టీడీపీ జనసేన అయితే బాగుంటుంది.
ఆ!
మాకైతే మా పార్టీ వచ్చేసి మేము జనసేన.
హ్మ్.
ఇప్పుడు 24 సీట్లు వచ్చిన బాధాకరంగా ఉన్న ప్రస్తుత పరిస్థితులు బట్టి మొన్నే తాడేపల్లిగూడెంలో మా చెప్పిన మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు దాన్ని బట్టి ఒకటే చెప్పారు, 24 సీట్ల గురించి ఆలోచించద్దు. ఆయనకి చెప్పిన సొల్యూషన్ బట్టి మేము ఆలోచించి వస్తే ఆయన వేలో నడవడమే మాకు అంతిమ ధ్యేయం. ఇంకా వేరే అయితే మాకేమీ లేదు. ఈ జగన్ పాలన దురదృష్టకరమైన పాలన, ఎంత చెత్తగా ఉందంటే అంత చెత్తగా ఉంది. రోడ్లు మరీ దారుణం. ఏంటి దిక్కుమాల బ్రాండ్తో దిక్కుమాల మద్యం అమ్మడం, ఏంటి అంగన్వాడీ పేర్లతో రకరకాలుగా దురదృష్టకరమైన ఫుడ్ పెట్టడం, పనికిమాల ఫుడ్ పెట్టడం, మంచి ఫుడ్ లేకపోవడం మొదల ఆ మంచి ఫుడ్ పెడుతున్నానని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఏంటంటే నాణ్యతమైన ఆహారం పెట్టడం, పురుగులు పట్టిన బియ్యం పెట్టడం, నాణ్యతమైన గుడ్లు పెట్టడం, 10 మందికి ఏంటంటే చూపించడానికి ఏంటంటే క్వాంటిటీ బియ్యం చూపిస్తున్నట్టుగా అంటే వాళ్ళని ప్రిపరేషన్ చేసి పంపిస్తున్నారు పిల్లల్ని కానీ పెద్దోళ్ళకి కానీ అప్పుడప్పుడు ఏదో సినిమా సెట్టింగ్ లాగా. ఆ తర్వాత నార్మలే అంటే లైవ్గా మేము కొనేవాళ్ళు మాకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. పెన్షన్లు అయితే అసలు ఇంటింటికి అంటున్నారు కానీ ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు ఇస్తున్నారు ఎవరికి తెలియట్లా, ఎవరికి తెలియట్లా విషయం. ఇంకా రేషన్ బియ్యం అంటారా ఇంటింటికి అన్నారు, ఇంటింటికి కాదు, ఇంటింటి కాడ కొన్నా తీసుకున్నా ఒకటే, క్యూలో తీసుకున్నా ఒకటే. అక్కడ ఇంటింటికి అని చెప్పేసి ఏకంగా ఒక వీధిలోకి వచ్చేసి అందరినీ వరద బాధలు తరిమినట్టు తరిమేసి అక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. ఆడికి వచ్చి తీసుకోవాల్సి వస్తుంది. ఇంటింటికి నాకు చెప్పింది ఏంటి, ప్రతి ఇంటికి వచ్చి రేషన్ అందిస్తానని చెప్పడం అది కాదు మాకు ముఖ్యం. ఇంటికి వచ్చి చెప్పిస్తానన్నప్పుడు మాకు ప్రతి ఇంటికి ఇవ్వాలి. అక్కడ రేషన్లో నిలబడినట్టు ఇక్కడ రేషన్ ఒక బండి తీసుకొచ్చి పెట్టినట్టు ఎవరికి బొక్క. ఆ డబ్బులు పెట్టేదో చదువుల మీద ఏదైనా లేని జాబ్స్ మీద పెడితే బాగానే వచ్చేది.
అదే అదే పథకాలు గూడా ఉన్నాయి గదా!
గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థ బాగానే ఉందన్నారు కదా.
పథకాలు దేనికంటే ఎవరిని జనాలు సమర్పణలు చేయడానికి కాదు. ఇవన్నీ 10,000 ఇచ్చేసి ట్యాక్సుల రూపంలో లక్షల లక్షల కోట్లు కోట్లు దొబ్బేసేసి అయ్యే జనాలు సమర్పణ చేసే పథకాలు ఎవరికి కావాలి? నవరత్నాలు నాకు అర్థం కాదు. దేనికి ఉపయోగపడతాయి దానికి అర్థం కాదు. 10,000 తీసుకొని సాయంత్రం సారా రూపంలో లక్షల లక్షల కోట్ల కోట్ల ట్యాక్సులు లాగేస్తుంటే అయ్యే ఒక నవరత్నాలు అంటారా? ఏ నవరత్నాలు చెప్పండి? మనస్ఫూర్తిగా ఎవరిని గుండెల మీద చేసుకుని చెప్పండి. నా జగను నా జగన్ అనే గుండెల మీద చేసుకుని చేతులు కోసుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు నా అన్నలు నా అన్నలని, ఒకడేమో పానపరాగలను ఒకడొకడు, కూజ రోజా అని ఒకళ్ళు, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు అని ఒకళ్ళు, పేరు నాని పనిలేని నాని, ప్రతి ఒక్కడు ఏంటంటే ఏం పని పడదు వాళ్ళ మీద వాళ్ళని ఈ విమర్శలు కురిపించుకోవడం తప్పితే ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి ఏం చేయాలి ముందర అది తెలుసుకోండి. ముందల వాళ్ళు తిట్టుకున్నారు వీళ్ళు పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు జరిగాయని మన అన్నాడు ఏకంగా 4 పెళ్ళ లేదని జగన్ అని చెప్పి ప్రజెంట్ అదే జరుగుతుంది ఇప్పుడు 4 పెళ్ళం గురించి. ప్రజెంట్ పవన్ కళ్యాణ్ అసలు ఇబ్బంది పడుతున్నాడు, అసలే 4 పెళ్ళం లేక వస్తే బాగుంటుంది మేము కోరుకుంటున్నాం. మేము అది కూడా ప్రజెంట్ ఎందుకు ఆయన మీద విమర్శించడం? ముందర జనాలకి ఏం కావాలో చూసుకోండి. ముందర ప్రతి ఒక్కరిని విమర్శించే ఉపయోగం లేదు. ప్రజలకు ఏం కావాలో ఏం చేయాలో ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ వంద ఆలోచించి ప్రజలకి ఏం న్యాయం చేయాలో చేకూర్చండి ముందర. అది నేను ఒకటే కోరుకుంటున్నా, ఏ నాయకుడు వచ్చేది గొప్పతనం కాదు, ప్రజలకు ఏం చేస్తానది ముఖ్యం మాకు ప్రజెంట్. అది మా ప్రజెంట్ మాకు కావాల్సింది న్యాయం కావాలి. దాంతో ఏంటంటే ప్రజలకు ఏం చేస్తాననేది, ప్రజల స్టూడెంట్స్కి ఉద్యోగాలు లేనికి ఉద్యోగాలు ఇవ్వాల్సింది ఏంటి, పరిశ్రమల గురించి ఏంది, ఏంటి హాస్పిటల్ పరిస్థితి ఏంటి, గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఎట్లా ఉంది, ఎంతకైనా దారుణం. ఒక్కసారి మా రీసెంట్గా మా నాన్నగారికి హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్ చేర్పిస్తే బాత్రూంలో కానీ అక్కడున్న చూసే దారుణంగా వాతావరణం చాలా చండాలంగా ఉంది. 2 నెలలు నరకాన్ని పడ్డాడు మా నాన్నగారు, అంత ఇబ్బంది పడ్డా, అంత టాయిలెట్స్ మరీ దారుణం అనమాట. అలాంటివి పట్టించుకోరు. రోడ్లు చూడండి, తెనాలి వెళ్ళే రూట్ కానీ, గుంటూరు వెళ్ళే రూట్లు కానీ, ఏంటి పిడుగురాళ్ళ రూట్లు కానీ, అసలు ఏపీ అసలు రోడ్లు ఎలా ఉన్నాయి, అంత విస్తీర్ణంగా ఉన్నాయి, అంత దారుణంగా ఉన్నాయి అనమాట రోడ్లు. నైట్ పూట ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవర్కి వెళ్తే గ్యారంటీ చచ్చిపోవడం గ్యారంటీ, కంపల్సరీ ఖాయం గ్యారంటీగా. ఆ రోడ్ల పరిస్థితి అంత దౌర్మార్గంగా ఉందన్నమాట. చచ్చిపోయినా అక్కడ దిక్కుముక్కు లేదు, అక్కడ లైట్లు ఉండవు, ఏమి ఉండవు. వెళ్ళేవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఒక్కసారి కూడా ఆలోచించాలి కదా ఎవరైనా సరే. మేం చేసాం, ఏం చేశారు? నవరత్నాలు 9 పెట్టేసి దాంట్లో 1, 2 చేస్తే గొప్పదనం ఏముంది? దావారు ఎలా దోచుకుంటున్నారు అందరికీ తెలిసిందే. రిషికొండలో ఆక్రమించేసి ఏకంగా 300 కోట్లు పెట్టి కట్టేసి కొట్టేయడం, ఆ తాడేపల్లి గోడంలో పెట్టేసుకుని ఒక ప్యాలెస్లు పెట్టుకోవడం, బెంగళూరు పెట్టి కోట్ల కోట్లు ఆస్తులు కోట పెట్టుకుని పెట్టాడు, అది గొప్పతనం కాదు. ప్రజలకి ఏమి లేదు వచ్చి పాదయాత్ర చేసి ముద్దులు పెట్టడం కాదు, ఏడకొచ్చి ముద్దు పెట్టమని చెప్పండి. వచ్చి పిల్లలకు వచ్చి పెద్దలకు వచ్చి ముద్దు పెట్టి నీ పరిస్థితి ఏంటి, నీకు ఉద్యోగం ఉందా లేదా, ఎలా ఉంది నీ పరిస్థితి. ఇవాళ ప్రతి సగటు మనిషి పరిస్థితి ఏంటంటే 1000 రూపాయలు ఏంది వాళ్ళ ఇంట్లో ఏం జరగట్లా, అది కూడా సరిపోవట్లేదు. నిత్యావసర సరుకు అంత దారుణంగా పెరిగిపోయింది. ట్యాక్స్ రూపంలో, మద్యం రూపంలో ఫోన్పేలు ఆడున్నాయి వాళ్ళ డీజిల్ అంత డీజిల్ ఆడున్నా క్యాషే అంతా కదా ఆడ. మిగతా చూడండి ఎక్కడైనా సరే ఫోన్పేలోనే డీజిల్ రూపాయలు ఉన్నాయి, కానీ హ్యాండ్ క్యాష్ రూపంలో ఇక్కడే కనపడుతుంది. మెయిన్ బార్లలో కానీ రెస్టారెంట్లో కానీ వైన్స్లో కానీ ఓన్లీ క్యాషే. ఆ క్యాష్ అంతా ఎక్కడికి పోతుంది? ఇటువైపు పోతుంది. అది ప్రతి ఒక్కటి తెలుసు. ఇది కాదు మనకు కావాల్సింది ఏంటి, న్యాయం కావాలి, మనకు సగటు మనిషి బతికి ఆలోచన కావాలి. ఇసుక ఇసుక అన్నారు, ఇసుక కొన్ని కోట్ల రూపాయలు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర చూడండి ఎంత ఇసుక మైనింగ్ ద్వారా కానీ లారీల టిప్పర్ల మీద టిప్పర్లు వెళ్ళిపోతా ఉంది. మా కడత మేము ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. మేము సగటు మేము కూడా పని చేసుకుని బతికేవాళ్ళం. మేము కూడా మాలాంటి కూడా అర్థం చేసుకొని ఒకటే ఎవరు వచ్చారో ముఖ్యం కాదు, సరైన సమాధానం మాకు న్యాయం కావాలి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు ఏంటంటే సోమరిపోతం చేయదు జనాల్ని. వాళ్ళు సగటు మనిషి ప్రతిరోజు బతికేట్టుగా చూడండి దయచేసి ప్లీజ్. మాకు కావాల్సింది అదే మెయిన్, మాకు ఇంకేం వద్దు అంతకింద.
ఫైనల్‌గా ఎన్ని సీట్లు వస్తాయి జగన్‌కి అయితే?
ఈసారి నాకు తెలిసి కూడా సర్వే ప్రకారం అనుకుంటున్నాం మేమైతే 30, 32 అనుకుంటున్నాం. ఈసారి ప్రభుత్వం ఎలాంటిదని కాదు, న్యాయం చేసేవాడు కావాలి, తినేవాడు కాదు, విమర్శించేవాడు కాదు. మేము కావాల్సింది, మాకు కావాల్సింది న్యాయం చేసేవాడు మాత్రం కావాలి. అది మేము ఈసారి 10 సంవత్సరాలుగా మా జనసేన నాయకుడు pawankalyan గారు ఓడిపోతూ వస్తున్నారు. ఆయన నిలబడుతున్నారు. ఇంకా ఈసారి నిలబడతారు, కంపల్సరీగా వస్తారు, అసెంబ్లీలో వస్తారు, నిలబడతారు, సమాధానం చెబుతాడు. సమాధానం చెప్పి ప్రతి ఒక్కరు నోర్లు మూయిస్తాడు. జై జనసేన.
Thank you.